సంక్షిప్తంగా అనువాదం చేస్తాను. చాలా విషయాలు మాట్లాడారు సారు, అయితే కొన్ని విషయాలు మాత్రం చెప్తాను. మొదటగా మాట్లాడుతూ సారు అమరులకు నివాళులు సభ ద్వారా పలికించాడు. ఆదివాసీలు ఈరోజు స్వరాజ్యం కోసం, స్వతంత్ర జీవితం కోసం పోరాడుతున్నారు. అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కనీస ప్రాథమిక హక్కుల కోసం హక్కుల సంఘాల్లో పనిచేసే ఆరుగురు కార్యకర్తలు ప్రాణాలు ఇచ్చే పరిస్థితిలో ఇవాళ ఈ ప్రభుత్వాలు కల్పించాయి. అయితే తాను గట్టిగా అభిప్రాయపడింది ఏంటంటే, పోరాటాల వల్లనే, పౌర ప్రజాస్వామిక హక్కుల పోరాటాల వల్లనే మనకు హక్కులు సాధించబడతాయి, చట్టాలు కూడా రాబడతాయి. ఆదివాసీల పోరాటాలు జల్ జంగ్ జమీన్ జంగిల్ అనే నినాదాలు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళు పోరాడే స్వరాజ్యంలో భాగమే. ఇది మొట్టమొదటి అంశం ఆయన స్పష్టంగా చేయదలిసింది. రెండో అంశం, ఒక పెద్ద సమస్యను, సవాలును పైకి తీశాడు. ఆర్ఎస్ఎస్తో, ఫ్యాసిజంతో, హిందూ మతోన్మాదంతో పోరాటం ఎట్లా అనేది ఒక స్పష్టత అనేది ఇచ్చాడు. అయితే ఈ ఆర్ఎస్ఎస్కు బీజేపీకి వ్యతిరేకంగా అన్ని స్థాయిల్లో మాట్లాడాలి. ఆర్ఎస్ఎస్ అనేది కేవలం బాంబులతో మాత్రమే పోరాటం చేస్తలేదు, అది హృదయంతో, మనసుతో, సంస్కృతితో, చదువుతో, పిల్లల మైండ్లతో, అది భావజాలంతో పోరాటం చేయటం కోసం ముందుకొచ్చింది. మొరార్జీభాయ్ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ఎల్కే అద్వానీ, నేను అనుకుంటా అటల్ బిహారీ వాజ్పేయి, ఆయన సాంస్కృతిక రంగ మినిస్టర్గా ఉండి దాన్ని ఉద్దేశపూర్వకంగానే దాన్ని తీసుకెళ్లారు. అయితే ఈ సాంస్కృతిక రంగంలో ప్రత్యామ్నాయంగా పోరాటం చేసిన వాళ్ళు శ్రీశ్రీ కానీ లేకపోతే వరవరరావు లాంటి వాళ్ళ సాంస్కృతిక పోరాటాల కాంట్రిబ్యూషన్ కూడా ఈ భావజాలం పెంపొందించడంలో ఇతోధికంగా ఉంది. అయితే ఆర్ఎస్ఎస్ స్టేట్లో భాగమై ఆ సంస్కృతిని ముందుకు తీసుకెళ్తుంది. సిలబస్ను మార్చటం కూడా ఆర్ఎస్ఎస్ ఒక కాషాయీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. పౌర హక్కుల సంఘాలు ముఖ్యంగా మునుపటి ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం, నేటి తెలంగాణ పౌర హక్కుల సంఘాలు ఈ కులం, మహిళల సమస్య, కులం సమస్య, పర్యావరణ సమస్య వీటి మీద కూడా పోరాటం చేస్తూ విస్తరించింది. అయితే ఇక RSS చేస్తున్న ప్రయత్నాల్లో ప్రధానంగా వ్యవస్థను పతనావస్థలోకి నెట్టివేయబడటం అనేది చేసింది. మొత్తం భారతదేశం యొక్క నిర్వచనాన్ని మార్చివేసింది. అది హిందూ రాజ్యాన్ని తయారు చేస్తుంది. అనేక మతాలకు ఆలవాలమైన భారతదేశాన్ని కేవలం హిందూ రాజ్యంగా తయారు చేసే ప్రయత్నం చేస్తుందని రెండవ అంశం చెప్పారు. మూడో అంశం, ప్రజాస్వామ్యం అనేది ఎట్లా కూనీ చేయబడుతుందో వివరించాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో, రాజ్యాంగ వ్యవస్థలు పార్లమెంటు ద్వారా తయారు చేయబడిన, రూపొందించుకోబడిన స్వతంత్ర సంస్థలను నిర్వీర్యం చేస్తుంది. అది అందులో భాగం చేసుకున్నది. న్యాయ వ్యవస్థలను కూడా తనలో విలీనం చేసుకున్నది. మేధావులను కూడా అప్రప్రియేట్ చేసుకున్నది. గొప్ప ఆలోచన పరులను కూడా అప్రోప్రియేట్ చేసుకొని తాను ఓన్ చేసుకొని ఏ సంస్థలు కూడా ఏ మేధావులు కూడా గొంతెత్తి మాట్లాడకుండా చేసే పరిస్థితి ఒకవైపు చేస్తూ, మరొక వైపు నుంచి సంక్షేమ రాజ్యం అనే ప్రక్రియ నుంచి వైదొలగి పవర్ ఆఫ్ the state, దానికి అధికారం మాత్రమే ఒక పరమావధిగా భావించుకునే దానికి వెళ్ళిపోయింది. దీనికి వ్యతిరేకంగా మనం చివరిగా ఒక సందేశం ఇచ్చాడు. గ్రామీణ ప్రాంతాల్లోకి హక్కుల సంస్థలు, ప్రజా పోరాటాలు, పార్టీలకు ఒక ఎజెండా ఇచ్చాడు. గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి ప్రజలను ఒక గ్రౌండ్ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఉండే ప్రజలను చైతన్యం చేయటం తప్ప మరొక మార్గం లేదని మనకు వివరించారు. Thank you sir, thank you so much. We take forward what you said. Now I request Professor Saroj Giri to speak. మిత్రులారా, బహుశా